అసలు వినాయక చవితి రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదో మీకు తెలుసా? గణపయ్య బొజ్జ నిండా కుడుములు, రకరకాల పిండి వంటకాలు, కుండ్రాలు తిని మరికొన్ని చేతిలో పట్టుకొని ఇంటికి చేరుకున్నాడు. తల్లిదండ్రులైన శివపార్వతులకు నమస్కారిద్దామని వంగడానికి ప్రయత్నిస్తాడు. కానీ పొట్ట బిర్రుగా ఉండడం వల్ల వంగడానికి అవస్థలు పడడంతో శివుడు తల మీద ఉన్న చంద్రుడు అది చూసి పకపక నవ్వుతాడు. వినాయకుడు తన కోపానికి అదుపు చేసుకోలేక వెంటనే చంద్రుడిని ఇలా శపిస్తాడు. ఓ చంద్రుడా, నా రూపం చూసి వెక్కిరించినందుకు ఎవరైతే నిన్ను చూస్తారో వారికి సమాజంలో అపవాదాలు, నిందలు తప్పవు. వారిపై లేనిపోని అపరాధాలు మోపబడతాయి. ఇకపై ఎవరు నిన్ను చూడకుండా ఉంటారు అని శపిస్తాడు. ఈ శాపానికి భయపడిన చంద్రుడు వినాయకుడిని వేడుకుంటాడు. తన తప్పు తెలుసుకొని క్షమించు అని కోరాడు. అప్పుడు గణపయ్య శాంతించి, సరే చంద్రుడా, నా శాపానికి పూర్తిగా తొలగించాను, కానీ వినాయక చవితి రోజుకు మాత్రం ఈ శాపం వర్తిస్తుందని అన్నాడు. అందుకే అప్పటి నుంచి వినాయక చవితి రోజున పొరపాటున చంద్రుడిని చూడకూడదని మన పెద్దోళ్ళు చెబుతారు. ఒకవేళ చంద్రుడిని చూస్తే శమంతకమణి కథను చదవడం లేదా వినడం ద్వారా
ఆ శాపం ప్రభావం తగ్గుతుంది.
చంద్రుడు ఎగతాళికి బాధపడ్డ వినాయకుడు కోసం ఒక లైక్ చేసుకోండి.